హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఈరోజు మనం దానిమ్మ జ్యూస్ ఎలా రెడీ చేసుకోవాలి ఈరోజు మనం నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, 1 కప్పు దానిమ్మని తీసుకున్నాము. మనం శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకున్నాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. 1 కప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, మనం జల్లెడ పట్టుకొని దానిమ్మ జ్యూస్ని ఇలా తీసాము. తీసినాక అందులో మనకు స్వీట్ కావాలనుకుంటే ఒక స్పూను చక్కెర వేసుకున్నాము. వేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి మంచిగా కలుపుకొని మనము ఐస్ క్రీమ్ బౌల్లోకి వేసుకుందాం. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మనం మార్కెట్లో ఎలా ఉంటుందో మనకు ఐస్ క్రీమ్ తెలియదు కదా, మనం ఇంట్లో ఇలా చిన్నపిల్లలకు చేసి ఇచ్చామనుకోండి, మనకు కూడా చాలా ఇష్టం కదా ఐస్ క్రీమ్ అంటే, అందరు ఇంట్లో తినొచ్చు. చూడండి, 2 స్టిక్కులు పెడుతున్నాము. ఇలా పెట్టినాక మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఒక బౌల్ తీసేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసేసుకొని మనం ఇప్పుడు ఐస్ క్రీమ్ ఎలా రెడీ అయిందో ఇప్పుడు మనం చెక్ చేసుకుందాము. చూడండి, మనం ఇప్పుడు ఐస్ క్రీమ్ బౌల్ని తీసుకొని మనం వాటర్ ఉన్న బౌల్లో పెట్టాలి. చూడండి, పెట్టాం కదా, ఇప్పుడు మనకు ఐస్ క్రీమ్ అనేది బయటికి వెళ్తుంది. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. మనకు బయట ఎలా చేస్తారో మనకు తెలియదు, ఇంట్లో ఇలా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి ఫ్రెండ్స్. అబ్బబ్బా ఏమి రుచి, నేనే మై మరచి, రోజీ తిన్నా కొద్దీ మోజు తీరనిది, తాజా ఐస్ క్రీము రాజు ఎవరంట, దానిమ్మ ఐస్ క్రీమ్ అంట. ఫ్రెండ్స్ చూసారా, మనం ఐస్ క్రీమ్ అంత టేస్ట్ ఉంది. మా వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదములు.